జేఏసీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మీరు పత్రికా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు వచ్చినందుకు మీ అందరికీ మా తరఫున, జేఏసీ తరఫున వికారం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గతంలో మీకు తెలుసు, మేము ఆటో డ్రైవర్ల తరఫున మా సంఘాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అనేకమైన ప్రకటనలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆటో డ్రైవర్లకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్టుగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆటో డ్రైవర్లు ఇబ్బంది, దీర్ఘకాలికంగా ఇబ్బంది పడుతున్న అనేకమైన సమస్యలు గత టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు పది సంవత్సరాలు అని చెప్పి వీళ్ళ అధికారంలోకి ఆటో డ్రైవర్ల మన్ననలు పొంది ఓట్లు తీసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు పద్నాలుగు పదిహేను నెలలు అవుతున్న కాంగ్రెస్ పార్టీ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. దానికి తోడు మహాలక్ష్మి పథకం ద్వారా ఈ రాష్ట్రంలో ఫ్రీ బస్సును ప్రవేశపెట్టడం జరిగింది. దాని ద్వారా ఆటో డ్రైవర్ల జీవనోపాధి చాలా వరకు దెబ్బతిన్నది. ఆ సందర్భంగా ఆటో సంఘాలు, ఆటో డ్రైవర్లు రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన ఆందోళనలు, నిరసనలు తెలియజేసిన నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు, రవాణా శాఖ మంత్రి గారు, అదేవిధంగా వివిధ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఆటో డ్రైవర్లు మా తెలంగాణ బిడ్డలు, మేము ఆదుకుంటామని చెప్పి అనేకమైన సందర్భాల్లో ప్రకటనలు చేశారు తప్ప ఇప్పటి వరకు ఏ ఒక్క సమస్య పరిష్కరించలేదు. పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ, బీసీ శాఖ మంత్రులు మాతోని గతంలో మూడు సార్లు నాలుగు సార్లు చర్చలు జరిపి కూడా నేను పరిష్కరిస్తా, మాట్లాడతా. మేము ఒక దశలో సమ్మె కూడా వెళ్ళాం. సమ్మెకి వెళ్ళిన నేపథ్యంలో వారికి రాత్రి రాత్రి కలిసి మాట్లాడి, మీరు సమ్మె విత్డ్రా చేసుకోండి, వాయిదా చేసుకోండి, నేను రేపు తొమ్మిదవ తారీఖు నాడు మీ చర్చ జరుపుతా డిసెంబర్ తొమ్మిది అని చెప్పి మాతోని ఫోన్లో మాట్లాడి స్వయంగా చెప్పి ఇప్పటి వరకు కూడా వారు పిలిచిన దాఖలాలు పోలేదు, ఆటో డ్రైవర్లను ఆదుకున్న దాఖలాలు లేదు. కాబట్టే ఈనాడు ఆటో డ్రైవర్లు జీవనోపాధి లేక అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ ఇబ్బందులు పడుతున్న దశలో ఈ ప్రభుత్వం ఒక్క మాట కూడా ఇలా వాస్తవంగా ప్రభుత్వాన్ని మేము అడిగాం. పన్నెండు వేలు ఆర్థిక భారం అన్నాడు మంత్రి గారు. ఏమన్నాడంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవన్నాడు. మేము పన్నెండు వేల సంగతి పక్కా పెట్టండి, ముఖ్యంగా ఆటో డ్రైవర్లు మీరు సంక్షేమ బోర్డు ఇస్తారని ఇవ్వలేదు. ఇవాళ ఆటో మీటర్ ఛార్జీలు పెంచితే ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏందని అడిగినాం. దాంతో పాటు టూ వీలర్లు, ఇవాళ టూ వీలర్లకు ఆటోలకు అనుమతి ఉంది. టూ వీలర్లకు ఇవాళ వాస్తవంగా కూడా సాఫ్ట్వేర్ రంగంలో అక్కడ డ్యూటీ చేసుకున్న వాళ్ళు ఇలా అక్కడ డ్యూటీ అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు వాళ్ళు యాప్ ఓపెన్ చేసుకొని టూ వీలర్ బిజినెస్ చేస్తున్నారు. ఈ రాపిడో ద్వారా, ఓలా ద్వారా ఈ టూ వీలర్లు అక్రమంగా నడుస్తున్నాయి. దానివల్ల జీవనోపాధి ఆటో డ్రైవర్లు దెబ్బతింటుంది, దానివల్ల ప్రమాదాలు ఉన్నాయి. ఈ టూ వీలర్లు నిషేధించాలని చెప్పి మేము గత కొంతకాలంగా మేము అడుగుతున్నాం. ప్రభుత్వ పథకం ద్వారా ఫ్రీ బస్ వల్ల మరి ఆటో డ్రైవర్లకు ఏం చేయాలంటే మేము కొన్ని సూచనలు చేసినాం. ఇతర రాష్ట్రాల్లో కూడా కొన్ని రాష్ట్రాల్లో టూ వీలర్ నిషేధం చేయడం జరిగింది. అదేవిధంగా ఓలా ఊబర్ని నిషేధిస్తారా లేకపోతే ప్రభుత్వం ఒక యాప్ను తీసుకొస్తారా అని చెప్పి అడిగాం. యాప్ను తీసుకురా మనం, దానివల్ల రోజు రెండు మూడు వందల రూపాయల కమిషన్ పోతుంది కాబట్టి ఆ ఫ్రీ యాప్ తెచ్చుకున్నట్టయితే ఆటో డ్రైవర్లు ఆదుకున్నట్టు అవుతుంది. దాంతో పాటు రెండు వేల రెండు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు హైదరాబాద్ నగరంలో ఆనాడు పొల్యూషన్ వస్తుందని చెప్పి ఆటోలు లక్షలాదిగా ఒక లక్ష ఆటోలు ఉంటే అక్కడ ఇక్కడ ప్రయాణికులను చేరవేయడం వల్ల పది లక్షలు ఇరవై లక్షల ఆటో లేక దృక్పథం ఉంటుందని చెప్పి ఈ ఎల్పిజి పెట్రోల్ డీజిల్ ఆటోలను హైదరాబాద్లో నిషేధించడం జరిగింది. రెండు వేల రెండు నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పదమూడులో రెండు వేల పదకొండులో అప్పుడున్న డ్రైవర్ల డిమాండ్ మేరకు కొన్ని ఆటోలు ఇచ్చింది. ఇవాళ ఆటోలు ఇవాళ హైదరాబాద్ నగరంలో గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇవాళ ఈ హైదరాబాద్లో ఆటోల నిషేధం ఉండటం వలన సంబంధిత పక్క జిల్లాల్లో ఆటోలు తీసుకొని అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని హైదరాబాద్కు not allowed అని ఉన్నా కూడా ప్రభుత్వ అధికారులు కానీ ఆర్టీ అధికారులు, పోలీస్ అధికారులు, ఆర్టీ అధికారులు డబ్బు తీసుకొని ఇతర జిల్లాల ఆటోలు ప్రోత్సహిస్తున్నారు. ఇవాళ వాస్తవంగా దానికి నిమ్మకు నీరెత్తినట్టుగా పోలీస్ అధికారులు కూడా ఇలా లక్షలాది వాహనాలు వస్తున్నాయి ఇక్కడికి. వస్తే ఇక్కడ ఉన్న ఆటోలకి నిబంధనలు ఎందుకు, మరి జిల్లాల ఆటోల నిబంధనలు లేకపోవడం అనేది చాలా బాధాకరం. గ్రేటర్ హైదరాబాద్లో దాదాపు లక్ష నలభై వేల ఆటోలు ఉన్నాయి. దానికి వాళ్ళ గిరాకీ లేక ఈనాడు ఆటో డ్రైవర్లు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి కూడా ఇతర జిల్లాల నుంచి ఆటోలు నమోదైనాయి, ఈ హైదరాబాద్ రావద్దు అని చెప్పి మేము అనేకమైన ఆందోళన చేస్తున్నాం. మరి దీనివల్ల ప్రభుత్వానికి ఏం ఆదాయం పోతుందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు పన్నెండు వేలు ఏమంటే ఆర్థిక భారం, కానీ ఆటోలను ఇతర జిల్లాల ఆటోలను ఇబ్బంది స్టాప్ చేయడం వల్ల వచ్చే ప్రమాదం ఏందో నాకు అర్థం కావట్లేదు. మీటర్ ఛార్జీలు పెంచితే ప్రజలే ఇస్తారు, ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం పెంచేవాళ్ళు. ఇవాళ మీటర్ ఛార్జీలు పెంచలే, దాంతో ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు. సంక్షేమ బోర్డు లేదు.
ఫ్రీ బస్సులు మేము రద్దు చేయమని అడగట్లేదు. ఫ్రీ బస్సు వల్ల నష్టపోయిన ఆటో డ్రైవర్లు ఆదుకోమని చెప్పి మేము ఉద్యమాలు చేస్తుంటే ప్రభుత్వం చర్చిస్తాం, ఆటో డ్రైవర్లు మా తెలంగాణ వాళ్ళే, మా బిడ్డలే అని కబుర్లు చెప్తుంది తప్ప ఆటో డ్రైవర్లు విస్మరించడం జరిగింది. విస్మరించింది కాబట్టి నెల పదిహేను రోజులు రెండు నెలలు మేము ఉద్యమానికి కొంత మేము ఆపుకోవడం జరిగింది. ప్రభుత్వం చేస్తుందనే ఆలోచనతోని తొందర పెట్టొద్దనే ఆలోచనతో ఉన్నాం. అయినా కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా అసలు పట్టించుకోవట్లేదు. దున్నపోతు మీద వర్షం కురిసినట్టే ఉంది తప్ప ఈ ప్రభుత్వం పెడచేలో పెట్టింది కాబట్టి మళ్ళీ మేము ఈ తెలంగాణలో ఉన్న ఆటో డ్రైవర్ల సంఘాలందరం కలిసి మళ్ళా సమస్యల మీద ఉద్యమించాలని చెప్పి మా కార్యాచరణ కూడా మేము రూపొందించుకోవడం జరిగింది. విధంగా ప్రభుత్వ దిష్టి బొమ్మలు దగ్ధం చేయాలి, ప్రభుత్వానికి నిరసన తెలపాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మేము నిర్ణయం చేయడం జరిగింది. రేపు పదిహేనవ తారీఖు నాడు మేము పదిహేనవ తారీఖు నాడు హైదరాబాద్ సంబంధించి నారాయణగూడ ఫ్లైఓవర్ కింద ప్రభుత్వ దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగవ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లను సమీకరించి మేము సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆటో డ్రైవర్లని సమీకరించి మా సమస్యల మీద ఒక సదస్సును ఏర్పాటు చేస్తున్నాం. ఇరవై నాలుగో తారీఖు నాడు ఆ సదస్సులో భవిష్యత్ కార్యక్రమం ఏంటంటే బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. ఆ బడ్జెట్ సమావేశాల సందర్భంగా మేము అవసరం అనుకుంటే తెలంగాణలో ఉన్న లక్షలాది ఆటో డ్రైవర్లందరూ సమీకరించి చలో అసెంబ్లీ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని కూడా నిర్వహించాలని చెప్పి మా జేఏసీగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం బేషత్ జ్ఞానం పోకుండా ఆలోచన చేసి ఆటో డ్రైవర్లు పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు కాబట్టి వెంటనే ఇలా ఆటో డ్రైవర్లను ఇలా వాళ్ళు విభేదించడం తప్ప వేధించడం తప్ప మరో సమస్య రాష్ట్ర బడ్జెట్కు ఎలాంటి డోకా లేదు, మా వల్ల ఎలాంటి నష్టం లేదు. మా చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కరించకపోతే మా బ్రతుకు తెరువుకు ఇబ్బంది అయింది కాబట్టి మళ్ళీ మేము రోడ్డు మీదకి రావడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ మా జేఏసీలో సిఐటియు, ఐఎఫ్టియు, టియుసిఐ, అదేవిధంగా బిఆర్టీయు తెలంగాణ టిఆర్ఎస్ సంబంధించింది, అదేవిధంగా auto welfare association drivers M A Saleem గారు, ఐఎఫ్టి నుంచి రామరెడ్డి గారు, శ్రీకాంత్ సిఐటి నుంచి, టీయూసీఐ నుంచి ప్రవీణ్ గారు, అదేవిధంగా నిరంజన్ గారు టీ బీఆర్టీ నుంచి, మిగతా నాయకులందరూ కూడా పాల్గొన్నారు. వారు కూడా ఒక రెండు.